B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో పశు వైద్యశాలలో జాతీయ కృత్రిమ గర్భధారణ కార్యక్రమం మరియు లేగ దూడల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సామర్లకోట మండల పలు గ్రామాల నుండి వీకరాయిపురం, మాధవపట్నం పాడి రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కె కాంతారావు మాట్లాడారు.
ఇలాంటి చాలా స్కీమ్స్ ఉన్నవి. ఈ నేను ఫస్ట్ టైం జాయిన్ అయిన తర్వాత ఈ క్యాంపుకి అటెండ్ కావడం కూడా ఫస్ట్ నేను జాయిన్ అయ్యి వన్ వీక్ అవుతుంది. ఈ గ్రామం అటెండ్ కావడం కూడా నేను సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
చిల్లి గాంధీ గారు.
బాబు రాకేష్ గారు
అంటే రామారావు గారు. వెంకయ్య వెంకటరమణ గారు.
పిల్లలు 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 తెప్పించకూడదని మిమ్మల్ని రమ్మన్నారు, పెంకులు రమ్మన్నారు.
గాంధీ గారు ఎలా చూడండి, గాంధీ గారు ఎలా చూడండి.
వెంకయ్య వెంకటరమణ గారు. వెంకయ్య వెంకటరమణ ఫోటో అంటే అని చేస్తారు. వెంకయ్య వెంకటరమణ.
ఓకే.
ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర గోకు గోకుల్ మిషన్ ద్వారా ఏదైతే పెయ్యి దూడలు ఉన్నాయో వాటికి అన్నిటికీ కూడా ఈవేళ పశువు రా రాలి అని చెప్పేసి, అంటే రాలి అంటే పశువు సంపద, పాడి సంపద పెరగాలనే ఉద్దేశంతో ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఈ రైతులకి ఏదైతే దూడలు బాగా ఉన్నాయో వాటికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా వాళ్ళ అందరికీ కూడా పేదోళ్ళకి ఒక్కొక్క క్యాను, అలాగే మినరల్స్ ఉన్న ఈ ఒక తెల్లపిండి లాంటిది ఒక కేక్ ఇచ్చారు. అలాగే ఇది ఒక బాటిల్, ఇలాగా రైతాంగాన్ని ప్రోత్సహించి ఇంకా పెద్ద ఎత్తులో పాడి సంపద పెరగటానికి ఈ మాధవపట్నం విలేజ్లో ఈవేళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది.